హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసినటువంటి కొన్ని సిల్వర్ అండ్ గోల్డ్ ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. వీటి వెయిట్ ఎంత మనము తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, మీ అందరికీ నా చిన్న రిక్వెస్ట్, ఎప్పట్లాగానే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్స్ కూడా పెట్టచ్చు. మీరు కామెంట్స్లో అడిగే ప్రతి ప్రశ్నకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే నా వీడియో చూస్తూ చాలామంది మిత్రులు కామెంట్స్ పెడుతున్నారు. నేను కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్క మిత్రులకి నేను రిప్లై ఇవ్వడం కూడా జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బై ఛాన్స్ మీరు పెట్టిన కామెంట్ నేను చూసుకోకపోతేనే మిస్ అవుతున్నా తప్ప మ్యాక్సిమం మీరు పెట్టిన కామెంట్స్ ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు వచ్చేసి స్ప్రింగ్ మెట్టలు తెలుసు కదా మీకు. ఇవి వచ్చేసి మనకి స్ప్రింగ్ మెట్టలు. ఇవి మనకి 4 వరుసలు మాత్రం ఉన్నాయి. ఇందులో 5 వరుసలు ఈ రౌండ్స్ వచ్చాయి కదా మనకి, 4 వరుసలు వచ్చాయి. 1 2 3 4, ఇలా 5 వరుసలు 6 వరుసలు అలా ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. వీటి వెయిట్ వచ్చేసి ఒకసారి చూద్దాం మనం. 11 గ్రామ్స్ అండి, అంటే 11 గ్రాములు. మనకి మినిమం 11 గ్రాములు ఉండాలండి. ఇవి ఉంటేనే ఈ మాత్రం మనకి థిక్నెస్ అనేది వస్తుంది. 11 గ్రాముల నుంచి స్టార్ట్, ఇంకా 15, 16, 20 వాళ్ళ ఇష్టం అది. ఇవి కూడా వచ్చేసి మనకి సైడ్ మెటల్ కింద దీన్ని వాడుకుంటున్నారు ఇప్పుడు చాలామంది. మంచి ఫ్యాన్సీ డిజైన్ అండి, మనకి లైట్ వెయిట్లో చాలా హెవీగా అనిపిస్తుంది. దీని వెయిట్ చూద్దాం మనం ఒకసారి. 5.3 అంటే 5 గ్రాముల 300 మిల్లీలు. తర్వాత వచ్చేసి ఇవి కూడా సైడ్ మెటల్ లాగా యూజ్ చేస్తున్నారండి.
దీనికి పైన మనకి డిజైన్ మామిడి పిందెలు రావడం జరిగింది. డిజైన్ అయితే హైలైట్ ఉంది. వీళ్ళు మాకు ఇలా వెడల్పుగా చాలా వెడల్పుతోని కావాలని చెప్పి అడిగారు. సో నేను అందుకే అలా చేశాను. దీని వెయిట్ చూద్దాం మనం. 9 గ్రాములు అండి. వాళ్ళు 10 గ్రాములు చేయమన్నారు. సో మనకు ఒక గ్రాము ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి మనకి 9 గ్రాములు అయిపోయాయండి. తర్వాత వచ్చేసి నాకు వీళ్ళు డైలీ యూస్ కోసం కమ్మలు చేయమని చెప్పారు. చాలా లైట్ వెయిట్లో మనకి డైలీ యూస్కి చాలా బాగున్నాయి డిజైన్. చూడండి ఒకసారి. దీని వెయిట్ ఎంత అంటే మనకి ఓన్లీ 1.400 మిల్లీ అండి. వాళ్ళు గ్రామ్నర చేయమని చెప్పారు. ఇవి డైలీ యూస్ కోసం అని పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. ఒకసారి దీని వెయిట్ చూద్దాం మనం. 1.3 అండి. పాలిష్లో తగ్గినట్టుంది. కేవలం మనకి 1.3 మాత్రమే ఉంది. ఇక్కడ ఫ్యాన్ వేయడం వల్ల మనకి కొద్దిగా వెయిట్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. ఒక్క నిమిషం. 1.34, 1 గ్రాము 340 మిల్లీలు. తర్వాత వచ్చేసి మాకు వాళ్ళు డైలీ యూస్ కోసము కింద కమ్మల బుట్టలు కావాలని చెప్పి అడిగారండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. డైలీ యూస్ కోసము చాలా అందంగా కూడా ఉంటాయి, చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తాయి. ఇదైతే నేను చాలామంది చేసి ఇచ్చానండి. వీటి వెయిట్ వచ్చేసి మనకి వాళ్ళు 2 గ్రాములన్నర చేయమని చెప్పారు. ఒకసారి చూద్దాం. 2.46 అంటే 2 గ్రాములన్నరకి ఒక 40 మిల్లీగ్రాములు తక్కువ ఉందండి. యాక్చువల్ వెయిట్ దీన్ని 2 గ్రాములన్నర. ఇది మనకి 3 గ్రాములు, 3 గ్రాములన్నర అలా గోల్డ్ ఎక్కువ పెంచుతున్న కొద్దీ సైజు కూడా పెరుగుతుందండి. ఇది డైలీ యూస్కి మాత్రం ఈ సైజ్ సరిపోతుంది. చాలామందికి నేను ఇదే సైజ్ చేసిస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇది నోస్ పిన్స్ అండి. ఇది వచ్చేసి నోస్ పిన్స్. దీన్ని కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇట్లా రెండు చేయించుకొని సైడ్ టాప్స్ కింద యూజ్ చేస్తున్నారండి.
మామూలుగా ఇదైతే ఒకటే సింగిల్ పీస్ నోస్ పిన్. కొంతమంది ఇవే సైజు రెండు తీసుకొని మన సైడ్ టాప్స్ లాగా యూజ్ చేస్తున్నారు. దీని వెయిట్ చూద్దాం మనం. 220 మిల్లీలు, అంటే ఒక్కటి వచ్చేసి 100 మిల్లీ అండి. మనకి ఒక్కటి వచ్చేసి 100 మిల్లీ. తర్వాత వచ్చేసి ఇది బ్రాస్లెట్ అండి. ఇది హెవీ వెయిట్ బ్రాస్లెట్, ఇది సిల్వర్లో. ఒకసారి మనం దీన్ని వెయిట్ చూద్దాం మనం. 7 తులాలు అయిందండి. 7 తులాల 200 మిల్లీగ్రాములు. వాళ్ళు మాకు ఇలా హెవీ వెయిట్ కావాలని చెప్పి అడిగారు, సో నేను చేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఇది వెండి, మేము దీన్ని కమ్మి అంటామండి. దీనితో మాకు బ్లాక్ బిట్స్తోని మాకు పూసలు అల్లిమని చెప్పారు వాళ్ళు. ఇంకా స్టార్ట్ చేయలేదు. అది స్టార్ట్ అయిన తర్వాత మీకు మళ్ళీ వీడియోలో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్కి నేను తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.